దేశవ్యాప్తంగా రక్షాబంధన్ పండుగని సాంప్రదాయబద్ధంగా ఆనందోత్సాహాల మధ్య జరుపుకున్నారు. సోదరి సోదరుల అనుబంధానికి ప్రతీకగా నిలిచే ఈ పండుగను ప్రముఖుల నుంచి సామాన్యుల వరకు ఎంతో ఉత్సాహంగా జరుపుకున్నారు. మరిన్ని వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విద్యార్థులు, ఆధ్యాత్మిక సంస్థ బ్రహ్మకుమారి సభ్యులతో కలిసి రక్షాబంధన్ వేడుకలు జరుపుకున్నారు. ఢిల్లీలోని ప్రధాని నివాసంలో విద్యార్థులు, బ్రహ్మకుమారి సభ్యులు ప్రధాని మోదీకి రాఖీ కట్టారు. అనంతరం ప్రధాని వారితో కొంతసేపు సరదాగా ముచ్చటించారు.
आप सबको रक्षाबंधन की बहुत बहुत शुभकामनाएं।
मिनिस्टर बनना चाहती
अच्छा, प्राइम मिनिस्टर बनना है।
मैं एक बच्चे को नहीं संभाल सकती, आप इतने बड़े दुनिया को संभाल लेते हो।
नहीं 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 नहीं, आप लोग संभालते हैं।
आप हमारे वॉरियर, सेवियर दोनों।
భారత సరిహద్దు ప్రాంతాల్లోని మహిళలు సైనికులకు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. రక్షాబంధన్ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మహిళా మంత్రులు రాఖీలు కట్టారు. మంత్రులు కొండా సురేఖ, సీతక్క, పార్టీ నేతలు తదితరులు సీఎం నివాసానికి వెళ్లి ఆయనకు రాఖీలు కట్టి శుభాకాంక్షలు తెలిపారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్లకు మంత్రి సీతక్క రాఖీలు కట్టి మిఠాయిలు తినిపించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంట్లో రక్షాబంధన్ వేడుకలు ఘనంగా జరిగాయి. కిషన్ రెడ్డి సోదరి ఆయనకు రాఖీ కట్టి మిఠాయి తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. కాగా రాష్ట్రంలోని ఆయా జిల్లాల్లో రక్షాబంధన్ వేడుకలు ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రానికి చెందిన హరితమిత్ర అవార్డు గ్రహీత దైద వెంకన్న రాఖీ పండుగను వినూత్నంగా నిర్వహించారు. చెట్లకు రాఖీలు కట్టి పర్యావరణ పరిరక్షణపై ప్రత్యేక సందేశాన్ని అందించారు. మొక్కలు లేకుంటే మానవ మనుగడ లేదని, ఆక్సిజన్ దొరకదనే సందేశాన్ని అందించడానికి వెంకన్న ప్రత్యేకంగా ఆక్సిజన్ సిలిండర్ ధరించి మొక్కలు నాటారు. పర్యావరణంపై ప్రేమను, చెట్లపై మమకారాన్ని వృక్షాబంధన్ ద్వారా చాటి చెప్పారు. ఈ సందర్భంగా వెంకన్న మాట్లాడుతూ 7 సంవత్సరాల నుంచి మొక్కలకు రాఖీలు కడుతున్నానని చెప్పారు.
ఈ రాఖీ పండుగ రోజు అయితే అన్నలకు తమ్ములకు ఆడపడుచులు రాఖీలు కడతారు. మరి నేను నాటిన మొక్కలకు మరి మొక్కలు లేకుంటే మన జీవితం లేదు. కాబట్టి ఏ మొక్కలకైతే మనకు ఆ జీవితం లేదో ఆ మొక్కలకు రాఖీలు కట్టే ఆనవాయితీ గత 7 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాబోయే భావితరాల కోసం మొక్కలు నాటి మనము చేసినట్లయితే మరి పచ్చని వనాలతో కూడిన ఆక్సిజన్ ఇచ్చిన వాళ్ళం అవుతాం.
నిర్మల్ జిల్లాలో స్థానిక ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేసిన మహిళలు తమ సోదరులకు రాఖీలు కడుతూ సందడి చేశారు. ఈ సందర్భంగా పలువురు స్థానికులు దూరదర్శన్తో మాట్లాడుతూ ఈ పండుగ అన్నదమ్ములకు అక్క చెల్లెలకు రక్షణ ఉంటామన్న భరోసాకు నిదర్శనంగా నిలుస్తుందని అన్నారు.
మనం ఈరోజు రాఖీ పౌర్ణమి ఎందుకు జరుపుకుంటామంటే, శిశుపాలకుడిని వధించడానికి శ్రీకృష్ణుడు సుదర్శన చక్రం వదిలినప్పుడు చేతికి గాయం కావడం వల్ల ద్రౌపది దేవి తన చీర కొంగుతో కట్టుకడుతుంది. దానికి ప్రతీకగానే మనము ఈరోజు రాఖీ పౌర్ణిమ జరుపుకుంటాము. రాఖీ పౌర్ణిమ అనేది మన దేశంలో ఒక సంస్కృతిగా ఏర్పడ్డది. దీనివల్లనే అన్నదమ్ములందరూ అక్క చెల్లెళ్లకు రక్షణగా ఉంటారు.
రాఖీ పౌర్ణమిని పురస్కరించుకుని మహిళలు తమ సోదరులిళ్లకు వెళ్లేందుకు బయలుదేరడంతో హైదరాబాద్లోని ఎంజీబీఎస్, సికింద్రాబాద్ జూబ్లీ బస్ స్టేషన్లు రద్దీగా మారాయి. సొంతూర్లకు వెళ్లే కుటుంబాలతో బస్ స్టేషన్లు కిటకిటలాడుతున్నాయి. Bureau report, Doordarshan news.